మాజీ పార్లమెంట్ సభ్యులు, మాజీ టీటీడీ బోర్డు చైర్మన్ కనుమూరి బాపిరాజు జన్మదిన వేడుకలు భీమవరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అంకిం సీతారాం ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా కేక్ కటింగ్ చేసి పేదలకు, వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అంకిం సీతారాం మాట్లాడుతూ,
ఈరోజు మా గురువర్యులు కనుమూరి బాపిరాజు గారు పుట్టినరోజు సందర్భంగా ఎంతో ఘనంగా ఈ రోజున మా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బాపిరాజు గారిది కేక్ కట్ చేసి బయట వృద్ధులకి, వితంతువులకి కొంతమందికి మామిడి పళ్ళు పంచిపెట్టడం జరిగింది. మన కనుమూరి బాపిరాజు గారు చరిత్ర చూసుకుంటే ఆయన ఎంతో పెద్దలు. ఆయన ఎమ్మెల్యేగా స్టార్ట్ చేసి ఫస్ట్ కైకలూరు నియోజకవర్గం, అత్తిలి, ఆయన మాజీ మంత్రిగా, అలాగే నర్సాపురం పార్లమెంట్ సభ్యులుగా, టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం ఎంతో పుణ్యాత్ములుగా అలాంటి వస్తా అలాంటి తిరుమల తిరుపతి దేవస్థానంగా చైర్మన్గా చేసి ఎన్నో మన నర్సాపురం పార్లమెంట్లో ఏంటి, మన జిల్లాలో ఏంటి, దేశాల్లోనే దేశ రాజకీయాల్లోనే చక్రం తిప్పిన మన జిల్లా వాసి ఏకైక వ్యక్తి మన కనుమూరి బాపిరాజు గారు. ఈరోజు మన జిల్లాలో మన double line railway double line రావడానికి ఎంతో కృషి చేసి రైల్వే డబుల్ లైన్ తీసుకొచ్చిన ఘనత మన కనుమూరి బాపిరాజు గారిది. అలాగే మన భీమవరంలో ఈ రోజున భీమవరంలో పాస్పోర్ట్ కావాలంటే ఇది వరకు వైజాగ్ వెళ్ళి రోజులు రోజులు తరబడి ఉండేవారు. అలాంటిది పాస్పోర్ట్ మనందరికీ దగ్గర చేరులోనే తీసుకొచ్చి మన భీమవరంలోనే పాస్పోర్ట్ తీసుకొచ్చిన ఘనత మన కనుమూరి బాపిరాజు గారిది. అలాగే కృష్ణా జిల్లాకి, పశ్చిమ గోదావరి జిల్లాకి ఇది వరకు వంతులు లేవు. అలాంటిది ఆయన ఆ రోజుల్లోనే ఉప్పుటేరు వంతెన మన ఏర్లపాడు నుంచి ఇలా జిల్లా కలవడానికి ఉప్పుటేరు వంతెన చేశారు. అలాగే అన్నపూర్ణమ్మ గారు చూసుకోవాలి, ఎంతో మందికి సేవ, ఎవరికైనా ఒంట్లో బాగోలేదని వెళ్తే అలా తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసి ఎంతో కేర్గా హైదరాబాద్ ఏంటి, నిమ్స్ ఏంటి, కిమ్స్ హాస్పిటల్లో ఎంతో మందికి సేవ చేసిన ఘనత మన కనుమూరి బాపిరాజు గారిది, అలాగే అన్నపూర్ణమ్మ గారిది.
మాజీ.